రెండవ దాంట్లోకి వెళ్తాను. బైబిల్లో మీరు గమనిస్తే చూడండి, అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయం యాభై వచనం. యూదులు భక్తి మర్యాదలు గల స్త్రీలను ఆ పట్టణపు ప్రముఖులను రేపి పౌలునకును బర్నబాకును హింస కలగజేసి వారిని తమ ప్రాంతముల నుండి వెళ్ళగొట్టిరి. వీరు తమ పాద ధూళిని వారి తట్టు దులిపివేసి ఈకొనియాకు వచ్చిరి. అయితే శిష్యులు ఆనందభరితులై పరిశుద్ధాత్మతో నిండిన వారై. ఇక్కడ మర్యాద కలిగిన స్త్రీలు ఉన్నారంట. వాళ్ళ మర్యాద ఎంత మర్యాద అంటే తెలుసా అండి? అబ్బో, మనం అనుకుంటాం వీళ్ళు ముసుగేసుకున్న స్త్రీలేమో, వీళ్ళు భక్తిగా బైబిల్ చదివే మర్యాద ఏమో. భక్తి మర్యాద కలిగిన స్త్రీలు వీళ్ళు. వీళ్ళు ఈ స్త్రీలు ఏం చేశారు తెలుసా? పౌలును బర్నబాకును హింస కలగజేశారంట. వీళ్ళ మర్యాద ఏంటి తెలుసా? పౌలుకును బర్నబాకును హింస కలగజేశారు. వీళ్ళు పాపం చేసే మర్యాద కాదు, వీళ్ళు హింసించే మర్యాద కలిగిన స్త్రీలు. వీళ్ళకు భక్తి ఉందంట, మర్యాద రెండు ఉన్నాయంట. కానీ వీళ్ళ భక్తి మర్యాద ఎక్కడికి నడిపిస్తున్నాయి తెలుసా? దేవుని సేవకుడైనటువంటి పౌలును. పౌలు సేవకుడు అండి, బలమైన సేవ చేస్తుంటే ఆ సేవకునికి హింస కలగజేస్తున్నారంట, సేవకునికి కీడు తలపెట్టారట. ఆ ఆ సేవకుని కొట్టడానికి, హింసించడానికి ఈ భక్తి మర్యాద కలిగిన స్త్రీలు రెడీ అయిపోయారంటండి. అమ్మో, స్త్రీలు కొంతమంది ఉంటారు, చాలా టఫ్ సబ్జెక్ట్స్, చాలా టఫ్ సబ్జెక్టులు. వాళ్ళు పౌలును పురుషులను కొట్టడానికి స్త్రీలు వచ్చారంటండి. నాకు అనిపించింది వీళ్ళు వీళ్ళు ఎలాంటి స్త్రీలు తెలుసా? రాయలసీమలో కంటే పవర్ఫుల్ ఏమో అనిపించింది వీళ్ళు. ఎందుకంటే రాయలసీమలో కూడా కొంతమంది స్త్రీలు ఉంటారు, అక్కడక్కడ మనం వింటాడు, నా భర్తను చంపినారు కాబట్టి ఈ యొక్క కుంకుమ తీయను, ఈ జడ వేసుకొని నేను అతడు చచ్చేంత వరకు. ఆమె ఎవరో ఒకరిని, మామూలు వ్యక్తిని, వీళ్ళు ఎవరు తెలుసా? సేవకుని హింసించడానికి రెడీ అయిపోయారండి. దేవుని బిడలారా, పౌలును గురించి సేవకుడు. మళ్ళీ బర్నబా ఎవరు? బర్నబా ఎవరు తెలుసా? ఎలాంటి వ్యక్తి తెలుసా? ఆయన సేవలో సహకరించే వ్యక్తి.
పౌలు సేవ చేస్తే బర్నబా సేవలో సహకరించే వ్యక్తి. కావాలంటే బైబిల్లో చూడండి, అపోస్తుల కార్యంలో నాలుగో అధ్యాయం ముప్పై ఆరో వచనం.
కుప్రాలో పుట్టిన లేవీయుడగు యోసేపు అను ఒకడుండెను. ఇతనికి అపోస్తలులు హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చు బర్నబా అను పేరు పెట్టియుండిరి.
ఎవరంట? బర్నబా హెచ్చరిక పుత్రుడు. ఇంగ్లీష్లో బై ఇంగ్లీష్ బైబిల్లో రాయబడి ఉంటుంది సన్ ఆఫ్ ఎంకరేజ్మెంట్. ఇతరులను ఇతరులను బలపరిచి ప్రోత్సహించే వ్యక్తి అంట. బర్నబా సేవ చేయడు, ఇతరులను బలపరుస్తాడు, ప్రోత్సహిస్తాడు. అబ్బా బాగా పాడుతున్నా, బాగా పాడు, బాగా పాడు, వెరీ గుడ్. ఎంకరేజ్మెంట్ ఉండాలి. పిల్లలను ఎంకరేజ్ చేయాలి, పిల్లలను సతాయించకూడదు, పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి. ఒకవేళ కూర చేసిందా భార్యను ఎంకరేజ్ చేయాలి, బాగా చేసావు కూర. కొంతమంది కూర్చున్నప్పుడు తింటానే ఉంటారు కానీ ఎంకరేజ్ చేయరు. అంటే నేను అనేది మధ్యాహ్నం భోజనం చేస్తాం కదా, ఎవరో బాగా చేసినారు, బాగా చేసినారక్క, ఒక మాట చెప్పాం, తిని వెళ్ళిపోతాం మనం. బర్నబా ఎవరు తెలుసా? ఎంకరేజ్ పర్సన్, బలపరిచేటువంటి వ్యక్తి. ఆ బలపరిచే బర్నబా పైకి హింసించడానికి మర్యాద కలిగిన భక్తి కలిగిన స్త్రీలు వచ్చారంట. ఇంకా ఈ వ్యక్తి ఎవరు తెలుసా అండి? ఎప్పుడైతే సౌలు పౌలుగా మార్చబడ్డాడో, దేవునికి వ్యతిరేకంగా జీవించే సౌలు మారిపోయి దేవుని యందు భయభక్తులు కలిగిన పౌలుగా మార్చబడితే ఆ దినాల్లో ఉండేటువంటి అపోస్తలులు కానీ సంఘం కానీ అతన్ని అంగీకరించలే. ఏమో ఏందో వీడు వీడు మారినారంటాడు, నమ్మబుద్ధి కాలే మాకు, పక్కన పెట్టండి, చూద్దాంలే చూద్దాంలే. అప్పుడు బర్నబా పౌలు దగ్గరికి వెళ్ళి, పౌలా భయపడకలే, నేను వాళ్ళతో మాట్లాడతాను రా పౌలా అని పౌలు విషయంలో భయపడుతుంటే వాళ్ళను పౌలును కలిపినటువంటి వ్యక్తి బర్నబా. సంఘాన్ని, సంఘంలో ఉండేటువంటి ఈ యొక్క అపోస్తలులను పౌలును కలిపినటువంటి వ్యక్తి బర్నబా. సేవ చేసే వ్యక్తి కాదు, స్టేజ్ పైన కనపడే వ్యక్తి కాదు, స్టేజ్ కింద కనపడే వ్యక్తి. ఈ భక్తి కలిగిన మర్యాద కలిగిన స్త్రీలు ఏం చేశారు తెలుసా? సేవ చేసే పౌలును హింసించడానికి రెడీ అయిపోయారంట. సేవలో సహకరించే వారిని హింసించడానికి రెడీ అయిపోయారంట. ఈ లోకంలో మర్యాద ఏంటి తెలుసా? ఈ లోక మర్యాద ఏదో ఒక రకంగా మాటతోనో చూపుతోనో లేదా ఏదో కార్యం చేసి ఏదో ఒక రకంగా బాధ పెడతాం, ఏదో ఒక రకంగా. If you are having that agenda, ఒకవేళ అలాంటి బాధ పెట్టాలి, నా మాట ద్వారా సతాయించబడాలి, ఈరోజు రాత్రి నిద్రపోదు ఈ మాట చెప్పినాను అని నువ్వు అనుకుంటున్నావా? నీవు దేవుని చిత్తములో లేని మర్యాద కలిగి ఉన్నావు. నీ మాట ద్వారా ఒకరు బాధపడకూడదు, నీ మాట ద్వారా రెండు కుటుంబాలు చీలిపోకూడదు. నీ మాటను బట్టి, నీ యొక్క నీ యొక్క కార్యమును బట్టి ఇద్దరి మధ్య, ఇద్దరి వ్యక్తుల మధ్య, రెండు కుటుంబాల మధ్య, లేకపోతే పరిచర్ల విభేదాలు రాకూడదు. వచ్చిందా? నీవు ఈ లోక మర్యాద చొప్పున ప్రవర్తిస్తున్నావు, ఈ లోక మర్యాద చొప్పున ప్రవర్తిస్తుంటున్నావు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం తెలుసుకోవాల్సిన విషయం, దేవుని సేవకుని కానీ, లేకపోతే దేవుని బిడ్డను కానీ, లేదా లేదా పరిచర్యలో ఇన్వాల్వ్ అయ్యే వారిని కానీ హింసించేటువంటి అజెండా నీకు ఉండకూడదు. ఉంటే ఈ లోక మర్యాద చొప్పున నువ్వు జీవిస్తున్నావు. ఈ లోక మర్యాద చొప్పున. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.
మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. దేవుని సేవకుని ఏమన్నా హింసించేటువంటి, I'm not talking about myself, నన్ను ప్రేమించే ఈ సంఘాన్ని బట్టి దేవునికి నేను వందనాలు చెల్లిస్తున్నా. కానీ ఏ సేవకునైనా మనం ఏమన్నా హింసిస్తున్నామా? మాట ద్వారా, తలంపుల ద్వారా? జాగ్రత్త అండి, ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక భక్తుడు ఏమన్నాడంటే, దేవుని సేవకుని విమర్శించడం అంటే ఏంటి తెలుసా? You are nearing the high tension wire అన్నాడు. దేవుని సేవ చేసే సేవకుని నువ్వు మాటలు మాట్లాడి హేళనగా చేసావంటే, remember you are nearing high tension wire. High tension wire అంటే ఏంటి తెలుసా? మన ఇంటికి పోల్ నుంచి కరెంటు తీగ వస్తుంది చూసారా, అది మామూలు కరెంటు, మామూలు కరెంటు. ట్రాన్స్ఫార్మర్ నుంచి సబ్స్టేషన్ నుంచి సబ్స్టేషన్కి పైన చాలా పైన పెద్దగా తీగలు పోతుంటాయి, అందులో హై వోల్టేజ్ ఉంటుంది. ఆ తీగ అంత దూరంలో ఎందుకు అంత పైన పెడతారు తెలుసా? అది అది కూడా కింద పోనిచ్చు కదా అంటే కాదు, దాంట్లో హై వోల్టేజ్ వెళ్తుంది. అంత దూరంలో ఆ వైర్ ఉంటే ఇక్కడ ఒకవేళ నేను ఉంటే చచ్చిపోతాను నేను. అది దూరంలో ఉంటుంది. మన ఇంట్లో వైర్ పోతుంటుంది, పట్టుకున్నా ఏం కాదు, ఎందుకు ఇన్సులేషన్ ఉంటుంది. కానీ హై టెన్షన్ వైర్ ఏంటి తెలుసా? అది దూరంలో ఉన్నా కూడా నిన్ను లాగేసి చంపేస్తుంది. దేవుని సేవకునికి వ్యతిరేకంగా మాట్లాడమంటే ఏంటి తెలుసా? Going to the nearest point of high tension wire. మోషే మీద వాళ్ళు గుడారంలో ఎవరింట్లో వాళ్ళు కూర్చొని, మోషే ఈ నత్తి చచ్చిపోతున్నాం, ఏం చేస్తాడో ఏమో అర్థమే కాదు, ఎక్కడికి తీసుకుపోతాడో ఏమో అని గొనుగుతూ ఉంటే దేవుడు అంటాడు, నేను వారి సనుగులను విన్నాను, మోషేకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నా, రమ్మని వాళ్ళని బయటికి, I'm going to finish them. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వీళ్ళు ఈ లోక మర్యాద ఏంటి తెలుసా? దైవభక్తి ఉందంట. దేవుని సేవకులను, సేవకు వచ్చేవారిని, సంఘానికి వచ్చేవారిని హింసించడం ఒక మర్యాద. పాపములో జీవించడం మొదటి మర్యాద అయితే, హింసించడం మాటలతో, చేతలతో, కార్యాలతో హింసించడం అది నీ మర్యాదేమో. ఈరోజు అలాంటి పరిస్థితిలో ఉంటే దేవుడు అంటే ఈ లోక మర్యాదను అనుసరించకు, ఈ లోక మర్యాదను అనుసరించకు. ఉత్తమమును అనుకూలమైన దేవుని చిత్తమేదో, దేవుని సేవకుల్లో తప్పులున్నాయా ప్రార్థన చేసి వదిలేసేయి, అది నీ పని కాదు, దేవుడు చూసుకుంటాడు. ఒకవేళ ఒక వ్యక్తిలో ఎవరైనా తప్పులు కనపడ్డాయా, పర్సనల్గా పిలిచి వ్యక్తిగతంగా మాట్లాడి వాళ్ళను హెచ్చరించు. Now it is their turn to respond. వాళ్ళ వాళ్ళ ఇష్టం అది, రెస్పాండ్ అవుతారా కారా, వాళ్ళ పాపం నుంచి బయటకు వస్తారా లేదా, వారు సరి చేసుకుంటారా, that is their, you have finished your work. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, ఎట్టి పరిస్థితుల్లో సేవకుని కానీ సంఘానికి వచ్చే వారిని కానీ హింసించడం నీకు ఉండకూడదు, ఉండకూడదు. పరిచర్యలో రేయ్ అన్నా కూడా నేను ఒప్పుకోను తెలుసా. ఎవరు అనకూడదు, ఎవరిని మే అనకూడదు. ఎందుకు తెలుసా? ఎదుటి వ్యక్తి దేవుని యొక్క నివాస స్థలం అయితే గౌరవించు. ఇప్పుడు నేను నమస్కారం అంటారు, నమస్కారం అంటే అర్థం ఏంటి తెలుసా? నీలో ఉన్న దేవునికి నేను వందనాలు చెప్తున్నానని.
ఇది మనం చేయకపోతే we are committing a sin, committing a sin. దేవుని బిడ్డలారా, ఈ లోక మర్యాద ఏంటి తెలుసా? దేవుని సేవకుడైనా ఎవడైనా సరే అటాక్ చేయి, ఆ తర్వాత చూసుకుందాం. తగ్గాకు, తగ్గేదే లేదు, ఏదైనా మాట్లాడు, నోటికొచ్చింది మాట్లాడు. రిమెంబర్, ప్రతి మాటకు దేవునికి లెక్క చెప్పాలి. ప్రతి విషయంలో దేవుడు తన యొక్క కోపాన్ని చూపించకముందే మనల్ని మనం సరి చేసుకుందాం. ఈ స్త్రీలు భక్తి ఉంది, మర్యాద ఉంది. ఏం మర్యాద? పౌలును బర్నబాను హింసించే మర్యాద. నీ మర్యాద హింసించే మర్యాద అయితే సరి చేసుకో. మూడవ భాగంలోనికి వస్తాను చూడండి. రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం చదువుకుందాం.
వారు తమకు ఇయ్యబడిన ఎద్దును తీసుకొని సిద్ధం చేసి ఉదయము మొదలుకొని మధ్యాహ్నం వరకు బయలా మా ప్రార్థన వినుమని బయలు పేరును బట్టి ప్రార్థన చేసిరి గాని ఒక మాట అయినను ప్రత్యుత్తరమిచ్చు వాడెవడునూ లేకపోగా వారు తాము చేసిన బలిపీఠం నొద్ద గంతులు వేయ మొదలుపెట్టిరి. వారు మరీ గట్టిగా కేకలు వేయుచు
వారు మరీ గట్టిగా కేకలు వేయచ్చు, రక్తము కారు మట్టుకు తమ మర్యాద చొప్పున కత్తులతోనూ శస్త్రములతోనూ తమ దేహములను కోసుకొనుచూ ఉండిరి.
రక్తం కారు మట్టుకు తమ మర్యాద చొప్పున కత్తులతోనూ శస్త్రములతోనూ తమ దేహములను కోసుకొనుచునుండిరి.
ఏలియా ఏలియా పరిచర్యలో ఒకరోజు పరిస్థితి వచ్చింది.
ఏలియా
బయలు అనేటువంటి ఒక దేవతను ఆ పూజించేటువంటి ప్రవక్తలు ఏలియాకు వాళ్ళకు మధ్య ఒక సవాలు వచ్చింది. ఏలియా ఏమన్నాడంటే, అయ్యా ఎవరు నిజమైన దేవుడో తెలుసుకోవాలంటే ఒకటే ఒకటి చేద్దాము, ఒక బలిపీఠాన్ని కడదాం, రాతితో ఒక ఎత్తైనటువంటి ప్రదేశాన్ని కడదాం, దానిపైన ఒక పశువును వధిస్తాం, మనం అగ్గి పెట్టకూడదు, దహన బలి అంటే కాల్చాలి, మనం ప్రార్థన చేద్దాం, ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి దాన్ని కాల్చేయాలి. మీరు ఎంతసేపైనా ప్రార్థన చేసుకోండి, మీ ప్రార్థనకు జవాబుగా మీ దేవుడు అగ్నిని పంపించాలి. నేను సేవించే దేవుడు నిజమైన దేవుడు అయితే నా దేవుడు అగ్ని పంపించాలి. కాబట్టి మీరు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మొట్టమొదటిగా మీరు ప్రార్థన చేయండి అని చెప్పాడు. అందరూ ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళు ప్రార్థన చేశారు, ప్రార్థన చేశారు, ప్రార్థన చేశారు, అగ్గి దిగిరాల. అప్పుడు అప్పుడు వారు అప్పుడు ఇరవై ఎనిమిదవ వచనం, వారు మరిగట్టిగా కేకలు వేయచ్చు, రక్తము కారు మట్టుకు తమ మర్యాద చొప్పున కత్తులతోనూ శస్త్రములతోనూ తమ దేహములను కోసుకొనుచుండే.
వారు మరీ గట్టిగా కేకలు వేసి రక్తం కారు మటుకు తమ మర్యాద కత్తులతోను శస్త్రములతోను కోసుకొని
ప్రార్థన చేశారండి. ప్రార్థన అయిపోయిన తర్వాత వాళ్ళకు ఒక మర్యాద ఉంది. ప్రార్థనకు జవాబు రాలేదా? బైబిల్లో వ్రాయబడింది, తమ మర్యాద చొప్పున కత్తులున్నాయంటాడ, కత్తులతోనూ శస్త్రములతోనూ తమ దేహాలు కోసుకున్నారంట. కత్తి తీసుకొని కోసుకున్నారంట. ఇప్పుడైనా వస్తాడా దేవుడు, ఇప్పుడైనా నాకు జవాబిస్తాడా? కత్తితో కోసుకుంటూ రాలేదంట. లేదా శస్త్రం అంటే అక్కడ ఏదో ఒక పనిముట్టు ఉంది, దాన్ని తీసుకొని, అది కత్తి కాదు, దాంతో శరీరాన్ని అటాక్ చేసుకున్నా అంట, కొట్టుకొని రక్తం వస్తుందేమో, ఇప్పుడైనా నా దేవుడు వస్తాడేమో. మర్యాద ఏంటి తెలుసా? భక్తిలో కొత్త కొత్త పద్ధతులు వస్తున్నాయి.
క్రైస్తవ్యంలో ఇదిన పద్ధతులు మారిపోయాయి. క్రైస్తవంలో భక్తిలో కొత్త కొత్త మర్యాదలు వచ్చేసాయి. ఆ దిన వాళ్ళు ప్రార్థనకు జవాబు రాలేదంటే కత్తులతో కోసుకున్నారు, శస్త్రములతో తమ దేహాలు కోసుకున్నారంట. ఇది నా క్రైస్తవంలో ప్రార్థనకు జవాబు రాలేదా, కొబ్బరికాయ తీసుకురా. ప్రార్థనకు జవాబు రాలేదా, అదిగో ఇది చేయి. ప్రార్థనకు జవాబు రాలేదా, ఇది నాలో కొత్త స్టైల్ ఏంటి తెలుసా, కొత్త స్టైల్ ఏంటి తెలుసా, బూడిదలో కూర్చొని ప్రార్థన చేద్దాం. ఏమండి, దేవుడు చెప్పాడా బూడిదలో కూర్చోమని? బైబిల్లో ఉందా? లేదు. కానీ అది మనం చేస్తున్నాం. ఏదో ఒక స్పెషల్ అట్రాక్షన్. క్రైస్తవ్యంలోనికి కొత్త కొత్త పద్ధతులు వచ్చేసాయి. పెళ్లిలో కొత్త కొత్త పద్ధతులు వచ్చేసాయి, కొత్త కొత్త పద్ధతులు వచ్చేసాయి. దేవుని బిడ్డలారా, ఆచారాలు మారిపోయాయి, సాంప్రదాయాలు మారిపోయాయి, అన్నీ మారిపోయాయి. కొంతమందికి వాళ్ళ భక్తి కనపడడానికి ఊదుబత్తీలు పెట్టుకుంటారు, కొంతమంది భక్తి కనపడడానికి కొబ్బరికాయలు కొడతారు, కొంతమంది భక్తి కనపడడానికి సమాధి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. ఒక సేవకుని సమాధి చుట్టూ, ఒక ప్రాంతంలో ఒక సేవకుడు మంచి సేవ చేసి ఆయన చనిపోతే ఆయన సమాధి దగ్గర ఉండే మన్ను తింటారండి. ఆశీర్వాదాలు కలగాలంటే ఏం తింటారు? సమాధి దగ్గర ఉండే మన్ను. దేవుని బిడ్డలారా, నీ భక్తిలో మర్యాదలు మారిపోతున్నాయి. ప్రార్థన చేసుకుని జీవితాన్ని సరి చేసుకుని వాక్యానుసారంగా ఉండమని చెప్తే కొత్త కొత్త వచ్చేసాయి. ఈ దినాన కొత్త కొత్త వచ్చేసాయి. భక్తిలోనికి కొత్త కొత్త వచ్చేసేమో, జాగ్రత్త. ఈ లోక మర్యాద, ఈ లోక మర్యాద. ఏదైనా పాట ట్రెండ్ అయిందంటే I will be very careful. ఒక పాట హిట్ అయిందంటే ఆ పాట జాగ్రత్త పడతాను నేను. ఆ పాట ఏంటిది? నిన్న రాత్రి నేను సందేశాన్ని ప్రిపేర్ అవుతున్నా, ఇదే పాయింట్ దగ్గరకు వచ్చి నేను సందేశాన్ని ప్రిపేర్ అవుతూ ఆలోచన చేస్తూ ఉన్నా. సడన్గా నా ఎదురుగా నా కుమార్తె, చిన్న కుమార్తె పడుకొని ఒక పాట పాడిందండి. నా జీవిత భాగస్వామి అని పాట పాడింది. అరే ఏ ఏం పాడుతున్నాను అన్నా? డాడీ ఇది ట్రెండ్ డాడీ, ట్రెండ్ అయిన పాట ఇది. నేను అడిగాను, నువ్వు ఏంటి పాడుతున్నావు? వెంటనే గ్రేస్ అన్నది, ఏయ్ అది పెళ్ళైన వాళ్ళు పాడుకోవాలా, నువ్వేంది పాడుతున్నావు అది? స్కూల్ స్టూడెంట్ నా జీవిత భాగస్వామి అని పాడుతుందండి. పాటల విషయంలో జాగ్రత్త. తప్పుడు పాటలు వస్తాయి, తప్పుడు పాటలు వచ్చేస్తున్నాయి క్రైస్తవంలోనికి. ఒక పాట ఒక భక్తుడు తన యొక్క కష్టంలో రాసుకున్నాడు. నా దినాలు అయిపోయినాయి ప్రభా, నా దినాలు లెక్కించడం నేర్పించు. ఇది ఇది పాడతాం మనం, మనం అన్నీ బాగుంటాయి, నా దినాలు లెక్ నేను చచ్చిపోతున్నా ప్రభా, నా దినాలు లెక్కించడం. ఏం పాటలు పాడుతున్నాం మనం? షారోను కదా, ఎవరండి షారోను పుష్పం? యేసు ప్రభు కాదు, షారోను పుష్పం నువ్వు నేను. ప్రకటన సారీ ప్రస పరమగీత రెండవ అధ్యాయంలో చూస్తే, నేను షారోను పొలములో పూయు పుష్పము వంటి దానను. అంటే సంఘాన్ని గురించి అది చెప్పింది. పాట ఏమైంది తెలుసా? యేసు ప్రభు షారోను పుష్పం అని పాడతారు. ఎంత తప్పండి. కొత్త కొత్త పద్ధతులు వస్తున్నాయి, కొత్త కొత్త పాటలు వస్తున్నాయి, కొత్త కొత్త రకాలైన సందేశాలు వస్తున్నాయి. జాగ్రత్త.
ఏది పడితే అది ఉపయోగించకూడదు, ఏది పడితే అది చేయకూడదు. అందుకే బైబిల్లో ఈ లోక మర్యాదను అస అంగీ అనుసరింపక, ఈ లోకంలో ట్రెండ్గా ఉండేదాన్ని అనుసరింపక, ఈ లోకంలో ఉన్నటువంటి ట్రెండ్ను అనుసరించక. ఈరోజు దేవుని వాక్యం పోయింది, పక్కకెళ్ళిపోయింది. ఒక అమ్మాయి కూర్చొని లిప్స్టిక్ వేసుకొని ఫేషియల్ మేకప్ చేసుకుంటే అది లైవ్ పెట్టి దేవుని బిడ్డలకు ఈరోజు వచ్చేస్తున్నాయి. అవి ఏంటి? ఏమి నేర్పిస్తున్నా? మేకప్లు నేర్పిస్తున్నారు దేవుని సేవకులు. దేవుని బిడ్డలారా, ఈ లోక మర్యాదను అనుసరింపక నీట్గా ఉండాలండి, నీట్గా ఉండాలి, అంతేగాని ఓవర్గా ఉండకూడదు. ఈ లోక మర్యాదను అనుసరింపక. వీళ్ళ భక్తిలో ఎప్పుడైతే ప్రార్థనకు జవాబు రాలేదో కొత్తది వచ్చేసింది, కత్తులు వచ్చేసాయి, షార్పెస్ట్ వెపన్స్ వచ్చేసాయి, శరీరాన్ని కోసుకునేటువంటిది. ఈ లోక మర్యాద అది. ఈ లోక మర్యాద. ఈ లోకంలో ట్రెండ్ను ఫాలో కావద్దు. ఈ దినాల్లో సేవకులు ఎవరు తెలుసా? ఎవరికి హయ్యెస్ట్ వ్యూవర్షిప్ ఉంటే, ఎవరికి హయ్యెస్ట్ వ్యూస్ ఉంటే వాని జీవితం ఏంటిది, ఆమె జీవితం ఏంటిది చూడరు. వాళ్ళని ఫాలో అయిపోయామా, we will be somewhere trapped by the devil. అందుకే బైబిల్లో వ్రాయబడింది, దేవుని చిత్తమేదో పరీక్షించు, ప్రతిదాన్ని పరీక్షించు. ఇది నేను పాడొచ్చా, ఇది నేను చేయొచ్చా, ఇది వాక్యానుసారమా, వీళ్ళకి నేను ఈ కానుక ఇవ్వచ్చా, ఇది ఇక్కడ ఇది నేను చేయొచ్చా? దేవుని బిడ్డలారా, ఈ లోక మర్యాదను అనుసరించవద్దు. బైబిల్లో వ్రాయబడింది, వాళ్ళు ప్రార్థనకు జవాబు రాలేదంటే కత్తులు తీసుకున్నారు, కొత్తవి వచ్చేసాయి. ఏలియా ఏం చేస్తున్నాడు తెలుసా? ఒకటే ఒక ప్రార్థన, ప్రభువా నేను నీ సేవకుడినైతే, నువ్వు సజీవుడవైతే ఇప్పుడు అగ్ని దిగి రావాలి. ఫినిష్. అగ్ని దిగి వచ్చింది, అయిపోయింది. ఒక్కటే ఒకటి నీ జీవితంలో ఉండాలి, పరిశుద్ధత, ప్రార్థన, వాక్యం. ఈ మూడిట్లో స్థిరంగా ఉండు, దేవుడు ఆశీర్వదిస్తాడు. కొత్త కొత్త పద్ధతుల్లోనికి వెళ్ళొద్దు, కొత్త కొత్త బోధల్లోనికి వెళ్ళొద్దు, కొత్త రకాలైనటువంటి ఆకర్షణలోనికి వెళ్ళొద్దు. మొదటిగా ఈ లోక మర్యాద పాపములోకి రమ్మంటది. ఈ లోక మర్యాద హింసించమని చెప్తుంది. ఈ లోక మర్యాద కొత్త కొత్త విషయాల రకంగా నువ్వు అలవాటు చేసుకోవాలి, కొత్తగా ఉండాలి, కొత్తగా ఉండాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. నా దగ్గరికి యవనస్తులు, మా పిల్లలు చెప్తారు, డాడీ ఇది చేద్దాం డాడీ. నేను వెంటనే చెప్తాను, చేయాలన్నా అలాగైతే ఆలోచన చేస్తాను, దాని విషయం ప్రార్థన చేస్తాను, అది కరెక్టా కాదా పరిశు ఆ తర్వాత వాళ్ళు చెప్తాను, ఇది మనం చేయకూడదు, ఇది మనకొద్దు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. భార్య భర్తలు వాళ్ళ ప్రైవేట్ లైఫ్ ఈరోజు సేవకులు పబ్లిక్ లైఫ్లోకి తీసుకొని వస్తున్నారు.
I'm sorry to say this, నేను చెప్పకూడదు అనుకున్నాను, కానీ ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు నన్ను నడిపిస్తున్నాడు. భార్యాభర్తలు కొత్తగా పెళ్ళి, వాళ్ళ వాళ్ళ personal life it's coming into the social media. What is the use of that? దాని ద్వారా దేవునికి ఏం మహిమ, ఏం సువార్త సేవ జరుగుతుంది? ఈ లోకం మరి ఈ లోకం ట్రెండ్ ఏంటి తెలుసా? నాకు వ్యూస్ రావాలి, నా నన్ను ఫాలో అవ్వాలి, దీన్ని బట్టి ఈ లోక మర్యాదను అనుసరింపక, ఈ లోక మర్యాదను అనుసరింపక. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరి దేన్ని అనుసరించాలి? రండి బైబిల్లోనికి ఒక భాగాన్ని చూపించి నేను ముగిస్తాను.
తమ
రాజుల రెండవ గ్రంథం పదిహేడో అధ్యాయం ఇరవై ఆరు
తమరు పట్టుకొనిన షోమ్రోను పట్టణములలో తాముంచిన జనులకు ఆ దేశపు దేవుని మర్యాద తెలియకున్నది కనుక ఆయన సింహములను పంపించెను. ఇశ్రాయేలు దేవుని మర్యాద వారికి తెలియనందున సింహములు వారిని చంపుచున్నవని వారు అష్షూరు రాజుతో మనవి చేయగా, అష్షూరు రాజు అచ్చట నుండి తేబడిన యాజకులలో ఒకనిని అచ్చటికి మీరు తోడుకొని పోవుడి, అతడు అచ్చటికి పోయి కాపురముండి ఆ దేశపు దేవుని మర్యాదను వారికి నేర్పవలెనని ఆజ్ఞాపించెను.
ఇరవై ఎనిమిది.
కాగా షోమ్రోనులో నుండి వారు పట్టుకొని వచ్చిన యాజకులలో ఒకడు వచ్చి బేతేలు ఊరిలో కాపురముండి యెహోవా యందు భయభక్తులుగా ఉండదగిన మర్యాదను వారికి బోధించెను గాని,
ఏం మర్యాద అంట?
యెహోవా యందు భయభక్తులుగా మర్యాద బోధించెను.
యెహోవా యందు భయభక్తులుగా ఉండతగిన మర్యాదను వారికి బోధించెను. లోక మర్యాద పాపము చేయమని చెప్తుంది, లోక మర్యాద హింసించమని చెప్తుంది, లోక మర్యాద ట్రెండ్ ప్రకారం ఉండమని చెప్తుంది, కొత్త కొత్త పద్ధతులు కనుక్కో దాన్ని ఇంట్రడ్యూస్ చేయని చెప్తుంది. కానీ దేవుని యొక్క మర్యాద ఏంటి తెలుసా? యెహోవా యందు భయభక్తులుగా ఉండదగిన మర్యాదను వారికి బోధించెను. దేవునియందు భయభక్తులు కలిగిన మర్యాద, దేవుని యందు భయభక్తులు కలిగిన మర్యాద. ప్రతిదీ ఎక్కడికి తీసుకురావాలి తెలుసా? నీలో దేవుని పట్ల భయము భక్తి పెరగాలి. నీలో నాలో దేవుని పట్ల ఒక పాటైనా, ఒక సందేశమైనా, ఒక సేవకుడైనా, ఒక కొత్త రకమైన పద్ధతి అయినా నీలో దేవుని భయాన్ని పుట్టించాలి, దేవుని భయాన్ని పుట్టించాలి. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది. ఈ భాగం మీకు అర్థం కావడానికి దీని బ్యాక్గ్రౌండ్ ఒక మాట చెప్తాను. ఇస్రాయేలీలు బబులోను చేత చెరపట్టబడిన తర్వాత వాళ్ళలో భయము భక్తి లేకుండా పోయిందండి. భయము భక్తి లేకపోతే బైబిల్లో వ్రాయబడింది, వాళ్ళు లోక మర్యాద చొప్పున జీవిస్తూ ఉంటే బైబిలే చెప్తుంది సింహములు వచ్చేసాయంట. జాగ్రత్తగా వినండి, నీలో నాలో దేవుని భయము తగ్గిపోతే సింహాలు వస్తాయి. అవేంటి? సింహాలు వచ్చి తోక తిప్పి వెళ్ళిపోవు, లేదా మీ ఇంట్లో కుక్కలాగా నాకెళ్ళిపోవు. సింహాలు వస్తే that will attack.
దేవుని భక్తి మర్యాద మనకు లేకపోతే, వాక్యానుసారమైన భక్తి మనకు లేకపోతే జరిగేటువంటిది ఏంటి తెలుసా? తెలియకుండానే మన మీదికి కొన్ని దాడులు జరుగుతాయి. అది మనం మర్చిపోతాం. ఈ లోక మర్యాద సింహాలు నీ దగ్గరికి ఇన్వైట్ చేస్తుంది, సింహాలు నీ దగ్గరకు వచ్చినట్లుగా చేస్తుంది. ఎప్పుడైతే ఇశ్రాయేలీయులు బబులోనీయుల చేత చెరలోనికి వెళ్ళిపోయారో, బైబిల్లో వ్రాయబడినటువంటి మాట సింహాలు వచ్చేసాయంట. అందుకే రెండవ రాజులు పదిహేడు ఇరవై ఆరు చూడండి, తమరు పట్టుకొనిన షోమ్రోను పట్టణములో తాముంచిన జనులకు ఆ దేశ మర్యాద తెలియకున్నది తెలియకున్నది గనుక ఆయన సింహములను పంపించెను. ఇశ్రాయేలు దేవుని మర్యాద వారికి తెలియనందున సింహములు వారిని చంపుచున్నవని వారు అష్షూరు రాజుతో మనవి చేయగా. ఎందుకు చంపుతున్నాయంటే సింహాలు? దేవుని మర్యాద లేదు, పాపముంది, హింస ఉంది, కొత్త కొత్త పద్ధతులు వచ్చేసాయి. అప్పుడు సింహాలు వచ్చాయి. రాజు దగ్గర పోయి కంప్లైంట్ చేశారు, రాజా సింహాలు వస్తున్నాయి, ఎందుకు? మేము దేవుని మర్యాదను వదిలేసాం, మా ఇష్టానుసారంగా మేము జీవిస్తున్నాం. అప్పుడు దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. ఆ రాజు ఏమంటాడో తెలుసా? Go and called a priest. ఒక సేవకుని పిలువు, ఒక సేవకుని పిలువు. దేవుని బిడ్డలారా, ఈరోజు చెప్తున్నాను, ఒక సేవకుడైనా ఒక సంఘమైనా ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? ఈ లోక మర్యాదలోంచి నువ్వు బయటకు వచ్చి దేవుని మర్యాదలోనికి నువ్వు రావడానికి. Why church? సంఘం ఎందుకు తెలుసా? పాస్టర్ ఎందుకు తెలుసా? He should bring you out of from the worldly nature. లోకంలో ఉండేటువంటి పద్ధతులు మర్యాదలోంచి బయటకు తీసుకొని వచ్చి వాక్యంలో నిలబెట్టాలి. అందుకు రాజు అనుకున్నాడు, I cannot do this. రాజుగా రాజకీయాలు చేయలేవు ఇవి, లేదా డబ్బు చేయలేదు ఇది. Only God servant can do this. ఈరోజు దేవుని అడుగుతున్నా, ఎందుకు చర్చికి రావాలి? ఎందుకు ఒక సేవకుని యొక్క అవసరత? ఈ లోక మర్యాదను అనుసరించకుండా ఉండాలి అంటే, సింహములు నీ పైకి దాడి చేయకుండా ఉండాలి అంటే, నీ జీవితంలో ఒక అటాక్ అనేటువంటిది స్టాప్ కావాలి అంటే, you need a God servant, you need a church. నీకు ఒక సంఘం కావాలి, ఒక నాయకుడు కావాలి, ఒక నాయకుడు కావాలి. దేవుని బిడ్డలారా, సో మెనీ టైమ్స్ ఆయా వ్యక్తుల్ని పిలిచి చెప్తాను నేను, ఇలా నువ్వు ఉండాలి, ఇలా నువ్వు చెయ్యాలి. If they hear they will be blessed. వదిలేస్తారు. ఆ తర్వాత సింహం యొక్క దాడి ఉంటుంది. నిజమైన సేవకుడు సంఘం నిన్ను కాపాడుకుంటుంది, హెచ్చరిస్తుంది, గద్దిస్తారు, మాట్లాడతారు, తెలియజేస్తారు. ఎందుకు తెలుసా? ఈ లోక మర్యాద సింహం మీద నీ మీదకి రాకుండా ఉన్నట్లుగా బైబిల్లో వ్రాయబడింది. రాజు అనుకోవచ్చు, సింహాల అలాగైతే సైనికులు పంపి చంపేసి, ఆ సింహాలు సైనికులకు దొరకవు, మనుషులకు దొరకవు, లేకపోతే ఆ రాజకీయాలకు దొరకవు, మైండ్ సెట్ను ట్యూన్ చేసే వాళ్ళకి దొరకవు, పర్సనాలిటీ డెవలప్మెంట్ టీచ్ చేసే వారికి దొరకవు. అవి ఆ సింహాలు దాడి చేస్తాయి. At that time you need a God servant, you need a church.
ఎందుకు సంఘానికి రావాలి? ఆదివారం ఎందుకు సంఘానికి రావాలి? ఎందుకు వార కార్యక్రమాల్లో పాల్గొనమని చెప్తానంటే ఒకటే ఒకటి, God can see the lion that is coming into your house or into your child or into your work spot. ఎక్కడో చోట సాతాను ప్రవేశించడం దేవుడు చూస్తాడు, సందేశం ఇస్తాడు. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో నా దగ్గర కొంతమంది వ్యక్తులు వస్తారు, అన్న మా ఇంట్లో ఈ సమస్య, నాకు ఈ సమస్య వచ్చింది. ఒక్కసారి రెండు వారాలు కానీ ఒక వారం ముందుకెళ్తే దానికి సంబంధించిన సందేశం పరిచర్యలో వచ్చింటది, ఖచ్చితంగా వచ్చింటది. అది పట్టించుకోరు, అందుకే అటాక్ జరుగుతుంది. చర్చిలోనికి వచ్చినప్పుడు ఎందుకు నిద్రపోవద్దు, నిద్రపోకూడదు? నువ్వు నిద్రపోతే నీకు అవసరమైన సందేశం. అందుకే సాతాను చర్చిలో కూర్చోబెట్టదు, బయటకు పంపిస్తుంది, అటు ఇటు తిరగమని చెప్తుంది, ఏదో చేయమని చెప్తుంది. ఎందుకు తెలుసా? నువ్వు అలా చేస్తే నీ పైకి సింహాలు వస్తాయి. అందుకే సాతాను ఏం చేస్తాడు తెలుసా? చర్చిలో మర్యాదగా కూర్చొనీయడు, మర్యాదగా వాక్యం విననీయడు, మర్యాదగా దేవుని స్తుతించనీయడు. It will attack. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితాలను పరీక్షించుకుందాం. సింహాలు ఎందుకు వస్తున్నాయి తెలుసా? క్రూరమైన పరిస్థితులు, కఠినమైన పరిస్థితులు, దుఃఖకరమైన పరిస్థితులు ఎందుకు వస్తున్నాయంటే ఈ లోక మర్యాదను మనం అనుసరిస్తున్నాం. దేవుని వాక్యాన్ని, దేవుని సన్నిధిని, దేవుని సేవకుని మనం వదిలేస్తున్నాం. ఈరోజు దేవుడు మాట్లాడుతుండగా దేవుని దగ్గర తీర్మానం చేసుకుందాం. ప్రభా, I won't follow the the traditions of this world. ఈ లోక మర్యాద నేను అనుసరించను. ఉత్తమమును అనుకూలమైన నీ మర్యాద చొప్పున, వాక్య మర్యాద చొప్పున, వాక్య పద్ధతుల ప్రకారం నేను జీవిస్తాను ప్రభా. పాపంలోకి నేను వెళ్ళను, హింసించే వ్యక్తిగా నేను ఉండను, కొత్త కొత్త వాటి వైపు నేను మొగ్గు చూపను ప్రభా. దేవా నన్ను క్షమించు, లోక మర్యాదను అనుసరింపక నీ వైపు నేను చూస్తాను. దేవుని వైపు మనం చూస్తూ ప్రార్థన చేద్దాం. ఒకవేళ ఈ లోక మర్యాదను అనుసరించి మన జీవితంలోనికి సింహాలు ప్రవేశించుంటే దేవా నన్ను క్షమించు, నీ రక్తముతో నన్ను కడుగు ప్రభా. ఏమైనా అనుసరిస్తున్నామా? లోక పోకడలు, లోకపు ఆకర్షణలు, లోక పద్ధతులు, పాపపు యొక్క అటాచ్మెంట్ ఎక్కువైపోయిందని జీవితంలో. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి అయిన దేవానికి వందనాలు, అద్వితీయుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడా, నీకు వందనాలు, వందనాలు. ఈ లోక మర్యాదను అనుసరించి లోతు ఏ రకంగా చెడిపోయాడు, లోతు పిల్లలు ఏ రకంగా చెడిపోయారో మేము చూసాం ప్రభా. ఈ లోక మర్యాద పాపం వైపు మేము వెళ్ళక నాయనా, పాపము ఆకర్షణ వైపు వెళ్ళక, పాప సంపాదన వైపు వెళ్ళక, పాపము సంబంధాల వైపు వెళ్ళకుండా నాయనా మీరే మమ్మల్ని కాపాడండి నాయనా, మీరే మమ్మల్ని కాపాడండి ప్రభా, మీరే మమ్మల్ని కాపాడండి నాయన. ప్రతి ఒక్కరము కాపాడబడుదుముగాక నాయన. దేవా, లోకములో మర్యాద మమ్మల్ని హింసించే వ్యక్తులుగా మారుస్తుంది, బాధించే వ్యక్తులుగా మారుస్తుంది. సులువుగా చిక్కులు పెట్టు పాపము నుంచి కాపాడబడే దేవుని సేవకుల దగ్గర మేము ఉందుముగాక నాయన. దేవా మీరే మమ్మల్ని దర్శించండి ప్రభా. తొట్టిల్లకుండా కాపాడే దేవుని సన్నిధి ఉండే సంఘంలో మేము ఉండడానికి కృపను అనుగ్రహించండి.
మీ కార్యాలు జరిగించండి నాయన. ఇక్కడ చేరిన మమ్మల్ని ఒక్కొక్కరిని ఈ లోక మర్యాద ప్రకారం జీవించక నాయన, వాక్య మర్యాద, సేవకుని యొక్క తండ్రి నోటి మాట నుండి వచ్చే దైవ వాక్కును ఈ దేవుని మర్యాదగా భావించి లోబడే కృప మా ఒక్కొక్కరికి కలుగునుగాక, మా ఒక్కొక్కరికి కలుగునుగాక, మా ఒక్కొక్కరికి కలుగునుగాక. నాయన మీకే స్తోత్రాలు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మదేవా, ఈ వాక్యం ప్రతి హృదయంలో భద్రము చేసి ముద్రించి సరిచేసి మీ కార్యాలు మా ఒక్కొక్కరి జీవితాల్లో, లైవ్లో జాయిన్ అయిన వారి జీవితాల్లో, ఈ ప్రార్థనలు ఏకీవించే ప్రతి ఒక్కరి జీవితాల్లో మీరు దయచేసి మహిమను పొందుమని యేసయ్య నామముందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.